Hello friends, welcome back to our channel. ప్రపంచంలోని ఎన్నో కోణాల్లో విస్తరించి ఉన్న ప్రవాస భారతీయులు తమ భక్తి, భాష, విలువలను ఎక్కడ ఉన్నా నిలబెడుతున్నారు. హిందూ సంప్రదాయాలు, ఆచారాల్ని పరిరక్షించేందుకు వారు ఎప్పుడూ ముందుండే తత్వాన్ని పాటిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో అటువంటి రెండు విశేషమైన సంఘటనలు ప్రపంచ హిందుత్వానికి, హనుమాన్ భక్తికి నిదర్శనంగా నిలిచాయి. ప్రపంచంలోని భిన్న సంస్కృతుల్లో జీవిస్తూ కూడా భారతీయ మూలాలను మర్చిపోకుండా ఆచరించడం అనేది గొప్ప సంస్కార ప్రబోధనకు చిహ్నం. సముద్ర తీరంలోని ట్రినిడాడ్, టొబాగో దేశాల్లో భారతీయ ప్రవాసులు ఎంతో ఆధ్యాత్మికతతో హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించారు. భారత హై కమిషన్ ఆధ్వర్యంలో Rajasthan Association of North America సహకారంతో ఈ కార్యక్రమం National Council of Indian Culture క్యాంపస్లో ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన భారత హై కమిషనర్ డాక్టర్ ప్రదీప్ రాజ్ పురోహిత్ సమక్షంలో దాదాపు పదిహేను వేల మంది భక్తులు ఒకే గళంతో హనుమాన్ చాలీసాను పారాయణం చేశారు. ఇది కేవలం ధార్మిక సంఘటన మాత్రమే కాక ప్రవాస భారతీయుల ఐక్యతకు అద్దం పడే ఘట్టంగా నిలిచింది. ప్రత్యేకత కలిగించిన అంశం అయోధ్యలోని బాలరామాలయం నుంచి తీసుకువచ్చిన పదకొండు వేల రక్షా సూత్రాలు భక్తులకు పంచేందుకు వీటిని ప్రత్యేకంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ పవిత్రమైన సూత్రాలను స్వయంగా హై కమిషనర్ అందజేశారు. Overseas Heads of Ram Mandir U S వ్యవస్థాపకుడు ప్రేమ్ భండారి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించగా ఆయన సేవలను హై కమిషనర్ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, మంత్రులు, సాంస్కృతిక సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఇది ప్రవాస భారతీయులలో ధర్మభావన ఇంకా బలంగా ఉందని నిరూపించింది. మన దేశంలోనూ హనుమాన్ భక్తికి ప్రతీకగా నిలిచే ప్రదేశాలు అనేకమున్నాయి. ధర నదీ తీరం అటువంటి పవిత్ర క్షేత్రాలకు నిలయం. ఇక్కడ రెండు వేల ఏడులో నిర్మించిన మండపం వద్ద మండపం వద్ద ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన నూట ఎనభై అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దాన్ని నిర్మించడంలో దేశవ్యాప్తంగా ఉన్న గొప్ప సాధువులు, స్వామీజీలు ఆశీస్సులు అందించారు. విగ్రహ ప్రతిష్టకు ముందుగా అనేక యజ్ఞాలు, హోమాలు, ధార్మిక కర్మలు నిర్వహించబడ్డాయి. వంశధార నదీ పరివాహక ప్రాంతాల్లో జరిగే యజ్ఞాలకు విశేష ఫలితాలుంటాయని పండితులు చెబుతారు. ఈ విగ్రహ నిర్మాణానికి జై శ్రీకాంత స్వామి నేతృత్వం వహించగా వారి మార్గదర్శకత్వంలో హైందవ ధర్మ పరిరక్షణకు ఒక మహాత్మయ ప్రతీకగా ఆలయం నిర్మితమైంది. Disappearing temples of Hindu Dharma and to revive the Sanatana values అనే సంకల్పంతో ఈ కృషి జరిగింది. భవిష్యత్ తరాలకు సనాతన ధర్మాన్ని అందించాలనే లక్ష్యంతో ఇది చేపట్టబడింది. హనుమాన్ మహిమను విశ్వవ్యాప్తంగా చాటి చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈ విగ్రహ నిర్మాణం జరిగింది. ఈ విగ్రహం మానవ విశ్వాసానికి, హైందవ ధర్మ ఘనతకు ప్రతీకగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.